మూడు రాజధానుల పేరుతో ఏపీకి రాజధాని లేకుండా చేసిన ఘనత సీఎం జగన్దేనని TDP Nandyal parliament incharge Mandra Sivanandareddy Pagidyala వారు పలు గ్రామాల్లో టీడీపీ అభ్యర్థి గిత్త జయసూర్య గెలుపు కోసం ఆయన ప్రచారం నిర్వహించారు. మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన జగన్ను ప్రజలు ఓడించేందుకు సిద్ధంగా ఉన్నారని, వచ్చే ఎన్నికల్లో టీడీపీని గెలిపించాలన్నారు.
రాష్ట్రాన్ని ఆల్మోస్ట్ అప్పుల పాలు చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఎన్నో మాయమాటలు చెప్పినాడు, మీకు స్పెషల్ స్టేటస్ ఇప్పిస్తానని. అసలు స్పెషల్ స్టేటస్ లేదు. మద్యపాన నిషేధం చేస్తాన్నాడు, మద్యపాన నిషేధం లేదు. గవర్నమెంటే ఇప్పుడు మద్యం అమ్ముకునే పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల వచ్చింది. ఇంకా ఎన్నో జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు చెప్పి ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ కు ఒక్క రాజధాని కూడా లేదు. అదేవిధంగా అమ్మ ఒడి అని చెప్పి పుట్టిన ప్రతి ఒక్కరికి 15,000 ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎంతమంది పెరిగిపోతున్నా ఒక్కరికే ఇస్తా కుటుంబంలో అని చెప్పి ఒక్కరికే 13,000 ఇవ్వడం జరుగుతుంది. సో జగన్మోహన్ రెడ్డి ఎన్నో నవరత్నాలని చెప్పి ప్రజలను అందరినీ మోసం చేశాడు. ఎంతసేపు వాళ్ళ బాబాయిని హత్య చేసినటువంటి వ్యక్తులను అవినాష్ రెడ్డిని కాపాడడం కోసమని మోడీ కాలు పట్టుకున్నాడు. కానీ మన రాష్ట్రము అభివృద్ధి కోసము నిధులు తెచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయితే కాదు. ఆయన ఎంతసేపు ఉన్నా ఆయన మీదున్న 18 కేసుల నుంచి లేదంటే వాళ్ళ బాబాయిని హత్య చేసినటువంటి అవినాష్ కోసము రక్షించడం కోసమే బీజేపీతో పొత్తు చేసుకున్నాడు తప్ప ఎవరికి ఏమాత్రం న్యాయం చేయలేదు. అదే తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి బ్రహ్మాండంగా జరిగింది. ఈ రోజు ఎల్ఈడి లైట్లు వెలుగుతున్నాయంటే అది తెలుగుదేశం పార్టీ టైంలో వేసిన ఎల్ఈడి లైట్లే. ఈ రోజు రోడ్లు బ్రహ్మాండంగా వేసినారంటే తెలుగుదేశం పార్టీలో వేసిన రోడ్లే. ఈ రోజు ఇల్లు ఏర్పాటు చేసామంటే తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసినటువంటి. ఇదే జగన్మోహన్ రెడ్డి వచ్చినాక 2 సంవత్సరాలు ఇసుకనే లేకుండా ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టిన వాడైతాడు. అదేవిధంగా ఈ రోజు కూడా తప్పుడు కల్తీ మందు అమ్మకానికి కారకుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి కల్తీ మందు తాగిన వాళ్ళ వల్ల ఆరోగ్యాలు దెబ్బతిని 70 ఏళ్ళు బతకాల్సిన వాళ్ళు 45 ఏళ్లకే చనిపోతున్నారు.